Studio four news కి స్వాగతం. పురాతన కాలంలో చదువు లేని కాలంలో, విజ్ఞానం తెలియని కాలంలో సమాజంలో కుల కట్టు బా కుల కట్టుబాట్లు, కుల శిక్షలు అమలు జరిగేవని పూర్వకాలంలో విన్నాము, పుస్తకాల్లోనే చదువుకున్నాము. ప్రస్తుతం ఆధునిక కాలంలో పెద్ద పెద్ద చదువులు చదివి ఎంతో విజ్ఞానాన్ని సంపాదించి అంతరిక్షంలో కూడా వివరించే రోజుల్లో పురాతన కాలంలో చదువు లేని రోజుల్లో ప్రసంగించినట్లు కుల పెద్దలు చెప్పినట్లు వినలేదనే కారణం చేత కుల కట్టుబాటు నెపంతో ఒక కుటుంబాన్ని వెలివేసి మానసిక క్షోభకు గురి చేసి గురి చేస్తున్నారంటే నమ్ముతారా? నమ్మాల్సిందే. ఎక్కడో కాదు, ఏలూరు జిల్లా కామవరపు కోట మండలం అడమిల్లి ఎస్సీ కాలనీలోని ఎడవల్లి ఎడపల్లి ప్రసాదరావు భార్య పద్మ కుటుంబాన్ని కుల పెద్దలుగా చెప్పుకునేటటువంటి వారు వారి యొక్క మాట వినలేదని నెపంతో వారి ఇంటికి ఎవరు వెళ్ళకూడదని, వెళితే మిమ్మల్ని కూడా వెలివేస్తామని భయపెట్టి ఎవరిని మా ఇంటికి రానివ్వకుండా కుల పెద్దలు అడ్డుకుంటున్నారని వెలివేయబడ్డ కుటుంబ సభ్యులు ఎడ్లపల్లి ప్రసాదరావు పద్మ పద్మా బాధను వ్యక్తం చేయడం జరిగింది. ఎడ్లపల్లి ప్రసాదరావు తండ్రి ఎడ్లపల్లి ప్రకాశం పది రోజుల క్రితం చనిపోయిన దహన సంస్కారాలు చేయాలి, కుల సభ్యులందరూ కూడా రండి అని ప్రాధేయపడినా కూడా ఎవ్వరు కూడా ప్రాధేయపడినా కూడా ఎవ్వరు కూడా రాకపోవడంతో సొంత మనుషులు వచ్చిన బంధువులు అతి కష్టం మీద ఆ శవానికి దహన సంస్కారాలు చేయటం జరిగింది.
మాకు మా నా పేరు ఎడ్లపల్లి పద్మ అండి. మాది ఆడమల్లి, కామవరపుకోట మండలం అండి, ఏలూరు జిల్లా అండి మాది. ఇలాగ పలానా రో ముప్పయో తారీఖున పోయి ముప్పయో తారీఖున మా మామయ్య గారు చనిపోయారండి. చనిపోయిన తర్వాత మాకు కులం పెద్దల మాట వినలేదని చెప్పి ఆ కారణం చేత మమ్మల్ని మా మంచి చెడ్లకి ఎవరు రాలేదండి. మా మంచి చెడ్లకి ఎవరు రాకపోతున్న తర్వాత ఎవరన్నా బయలుదేరి వచ్చినా సరే ఎవరిని రానిలేదండి. తర్వాత మా మామగారు చనిపోయి ఏడుపు ముత్తుల్లో మేము ఉంటే కనీసం మా మంచి చెడ్లకు కూడా కనీసం మంచినీళ్ళు తాగండి అని మేము నీరస పడిపోయి కింద పడినా మమ్మల్ని చూస్తానికి కూడా ఎవరో రాలేదండి. అనాథ శవంలాగా మా మామగారిని అలాగా ఒక అనాథ శవంలాగా అర్ధరాత్రి కాడ వర్షంలో మేము మా కుటుంబ సభ్యుల పక్షంగా మా కుటుంబంలో ఉన్న మా మా ఆడపడుచులు, మా మా అయ్యంకుళ్ళు, మేము మా బావ మా మామగారులు, మా బావగారులు, వాళ్ళ పిల్లలందరూ కలిపి మేము మా కుటుంబ పక్షంగా మేము చేసుకున్నాం తప్ప మాకు బయట నుంచి ఎటువంటి సహాయం మాకు లేదండి. అలా రోడ్డు మీద నుంచి అందరూ చూశారు తప్ప మమ్మల్ని మమ్మల్ని వెలయపడ్డగా చూశారు తప్ప ఇంకేమేమి మమ్మల్ని కులమెత్తి కూడా మమ్మల్ని ఫలానా అని కూడా మీ కులం కావాలి అలాగ అన్నట్టు మరి ఎవరన్నా వచ్చిన వాళ్ళని వాళ్ళు హింసపరిచినట్టు కూడా చేస్తున్నారండి. తర్వాత మాకు జరిగింది మా మామయ్య గారి విషయంలో కూడా ఎవరు మాకు సహాయం చేయలేదండి. అనాథ శ అనాథ శవాన్ని మేము ఆటో మీద తీసుకెళ్ళి వాళ్ళకి కొక్కులేరు తీసుకెళ్ళి కనీసం గొయ్యి తీయడానికి కూడా ఎవరూ రాలేదండి. అసలు మాకు గొయ్యి తీయడానికి కూడా రాకపోతే అప్పటికప్పుడు ఆటో అతన్ని మాట్లాడుకొని ఆటో అతను తీసుకెళ్ళి గోతి అక్కడ పెట్టి కార్యం చేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఆటో అతను కూడా నువ్వు ఎందుకు వెళ్ళావు అన్నట్టుగా అతను బెదిరించారండి. మళ్ళీ తర్వాత ప్రతిసారి కూడా నా భర్త నువ్వు అక్కడవే నువ్వేం చేసుకోగలవు, నువ్వు అక్కడవే నువ్వేం చేసుకోగలవు అని చనిపోయిన శవం రోజున మా ఆడపడుచులు ఇద్దరు కూడా వెళ్ళి అతను మా మా ఇయ్యంకులు కూడా రాండి అని పెద్దలను ప్రాధేయపడినా సరే ఎవరు కూడా రాలేదండి ముందుకి. ఏడ్చినా సరే ఫలానా మా కుటుంబం మా ఊరికి సంఘానికి ఒక నాయకుడు మామూలు పెద్ద ఆయన ఒక ఆయన ఉన్నాడండి, ఏసు వల్లూరు ఏసోబండి ఆయన. ఆయన ఆయన మాట మీదే మేము అందరం ఆగిపోయామని చెప్పి కొంతమంది కొట్టేసి కూడా అంటే క్వార్టర్ వేసి అని అంటారండి అతని పేరు. ఆయన తర్వాత తానేటి లక్ష్మీనారాయణ అండి. వీళ్ళు ముగ్గురు పెద్దలుగా నిర్ణయించుకున్నారు. వాళ్ళ ముగ్గురు ద్వారా అందరినీ ఆపేశారని చెప్పి మేము అడిగి అడిగితే మీరు ఎందుకు రాలేదు ఏంటనంటే ఫలానా పెద్ద మనుషులు మా దగ్గర రానిలేదని చెప్పి ఆఫ్ చేయించారండి. ఎందుకు ఆఫ్ చేయించారంటే మీరు వెళ్తే మేము మిమ్మల్ని కూడా వెళ్ళేస్తాం మీతో పాటుగా అన్నట్లుగా చెప్పారండి. దాని గురించి మేమందరం కూడా నా భర్త ఉన్నది మాకు ఇక్కడ ఒక కుటుంబమేనండి, మాకు తోడు ఎవరో లేరండి. అసలు నా భర్తను అత్తమాను వచ్చి నువ్వు అక్కడవే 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 అని అత్తమాను వచ్చి నువ్వు మా పాతిక పచ్చారులు కూడా నువ్వు అక్కడవే అని చెప్పి నా భర్త అంటుంటే నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదండి. మా వాళ్ళు అందరూ ఎటోళ్ళు అటు వెళ్ళిపోయిన తర్వాత మా నా భర్త నేనేనండి ఇక్కడ ఉండేది. మేము మాకు జరిగింది ప్రతిసారి కూడా వచ్చి మీరు ఒక్కళ్ళే ఉన్నారు, మీరేం చేసుకోగలరు మేము లేకుండా అన్నట్టు మమ్మల్ని బెదిరిస్తున్నారండి. అయితే ఇప్పుడు మామూలుగా మాకు అన్యాయం జరిగిందండి నా కుటుంబానికి. మా మామయ్య గారు చనిపోయారండి, కనీసం మంచి చెడ్డలు చేయడానికి కూడా ఎవరో రాలేదండి. ఐదు మాకు అందరూ నాయ తరపున మాకు సహాయం చేయమని వెలేసే మమ్మల్ని అందరి కుటుంబాన్ని వెలేసినట్టు అధికారులు మొత్తం అందరూ కూడా మాకు న్యాయం చేయమని మిమ్మల్ని టీవీ నైన్ వారిని కూడా అడుగుతున్నానండి. మా ఒక్కడే మాకు మా కుటుంబంలో మా మా మామగారు మాకు ధైర్యం అండి. అలాంటి అతను చనిపోయా చనిపోయినా కానీ ఎవరు కనికరించలేదు. ఒంటరి శవంలాగా పంపించేవాడిని మేము. ఒంటరి అందరూ ఉండి కూడా ఒంటరిగా వెళ్ళాడండి. మా కుటుంబం తప్ప మేము ఎవరు మా బయట వాళ్ళు అనేవాళ్ళు మాకు రాలేదండి. ఎందుకంటే మమ్మల్ని వెలేశారండి, వెలేసినట్టు చేశారు. వచ్చిన వాళ్ళని కూడా ఆఫ్ చేయించారు. ఎందుకు రాలేదని మీరు అడిగితే మేము ఇలాగ ఆఫ్ చేయించారని వల్లూరు యేసోబు గారు అన్నారండి. నమస్కారం అండి మీ అందరికి.
మండలం, ఏలూరు జిల్లా. గత ఆగస్టు ముప్పయో తారీఖు శుక్రవారం నాడు మరి ఈ కుటుంబానికి సంబంధించినటువంటి పెద్ద గ్రామానికి సంబంధించినప్పుడు కూడా లోగడ కూడా గ్రామ పెద్దగా పనిచేసినటువంటి ఎడ్లపల్లి ప్రకాశం ఆయన చనిపోవడం జరిగింది. ఆ రోజు మా కుటుంబ సభ్యులు అలాగే మా బంధుమిత్రులు అందరూ వచ్చి ఈ సంఘాన్ని ప్రాధేయపడి మరి శవం శవం ఇక్కడ ఉంది కాబట్టి శవాన్ని తీసుకెళ్ళటానికి రమ్మని మేమందరం కోరగా మేము రామని నిరాకరించారు. అప్పుడు మా బంధుమిత్రులు మరి మా అన్నదమ్ములు ఆయన తోబుట్టులు మొత్తం రాత్రిపూట అర్ధరాత్రి పూట జోరుని వర్షంలో మేమే శవాన్ని తీసుకుని ఆటో మీద ఎక్కించుకుని తీసుకెళ్ళి మేము దానపరచుకోవటం రాత్రి పదకొండు గంటలకే దానపరచుకున్నాం. అప్పుడు కూడా సంఘ పెద్దలు కానీ గ్రామ సంఘం కానీ ఎవరు నిరాకరించారు తప్ప ఎవరు కూడా ముందుకొచ్చి మాకు మాత్రం ఎటువంటి ఓదార్పు మాత్రం మా కుటుంబానికి ఇవ్వలేదు. కాబట్టి తర్వాత మూడో రోజు మరి మేము చిన్నకార్యం జరుపుకునే సందర్భం కూడా మా గ్రామ ఈ ప్రకాశానికి సంబంధించినటువంటి అల్లుళ్ళు ఇద్దరు ఇల్లు కూడా ఆ సంఘాన్ని పాదేపడి పిలవటం జరిగింది. అయినా మేము రాము, మీ చేతనం పని చేసుకోండి, మీ మేము రాము, ఎవరిని కూడా రానివని కూడా మరీ మరీ చెప్పడం జరిగింది. అప్పుడు కూడా మళ్ళీ బంధుమిత్రులతోనే ఆ చిన్న కార్యం కూడా జరుపుకోవటం జరిగింది. మళ్ళీ తర్వాత పెద్ద కార్యం మరి పదమూడవ తారీఖు ప పదకొండవ తారీఖున మరి పెద్ద కార్యం శుక్రవారం పదకొండవ తారీఖున పెద్ద కార్యం కూడా జరుపుకోవడం బుధవారం జరిగింది. ఆ రోజు కూడా మేము అందరం వెళ్ళి పిలవడం జరిగింది. అయినా మేము రాము, మీ చేతన పని చేసుకోండి అని చెప్పడం జరిగింది. గ్రామస్తులను కూడా వచ్చేటువంటి వాళ్ళని కూడా రానికోకుండా వాళ్ళని బెదిరించి మీరు వెళ్తే మీ మీద కేసు పెడతామని కూడా బెదిరించడం జరిగింది. పక్కన ఇంకొక మెట్ట పక్కన ఒక గ్రామం ఉంది, వాళ్ళు కూడా మా వాళ్ళే, మా బంధువులు కూడా అక్కడే ఉన్నారు. వాళ్ళని కూడా పిలిస్తే వాళ్ళని కూడా నిరాకరించి రావద్దని వాళ్ళని కూడా చెప్పడం జరిగింది. అయినా సరే అవమానం భరించుకుంటూ మా బంధుమిత్రులతోనే ఈ కార్యక్రమాన్ని ఈ రోజున మరి మేమందరం కూడా మా కుటుంబ సభ్యులు అలాగే మా బంధుమిత్రులు మేమే ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది.
భలే.